ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయము. అంబరీషుడు సుదర్శన్ నుండి దూర్వాసుని రక్షించుట. దూర్వాసుడు, అంబరీష, నా యందున్న గౌరవభావంతో నన్ను ద్వాదశ పారాయణకు రమ్మని పిలిచిన నీకు కాలాతిక్రమణం చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను. నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను. ఆ కారణంగానే నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకున్నాను. శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనుకాలే వస్తున్నది. నన్ను తుదుముట్టించనిదే ఆ సుదర్శనము శాంతి చెందేటట్లు లేదు. చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను. సుదర్శనంను ఆపగల సమర్థుడవు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ దగ్గరకు పంపించాడు. కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుని ప్రార్థించాడు. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించుకొని, తెలుసో తెలియకో కోప ఆవేశాలతో దూర్వాస మహర్షి తొందరపడ్డాడు. భక్తవరదుడైన శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు. పూజనీయుడైన దూర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనసు గలవాడై మిక్కిలి పరితపిస్తున్నాడు. అందుకని ఆ మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యమును పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులు నన్ను సంహరించు. పద్నాలుగు లోకాలు ఏకమైన ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మం. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు. పశ్చాత్తాపాన్ని పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహానీయుని రక్షించడం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారం అతనిని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో, కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన. కనుక శ్రీహరిని మనస్సులో ఆలోచన ప్రకారంగానే అతని ప్రాణభిక్షను పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శన్ని ప్రార్థించాడు. ఆ సుదర్శన్ని మనకు శాంతించలేదు. దూర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడినట్లు అనిపించలేదు. చేసేది లేక శరణు వేడిన దూర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతపట్టి సుదర్శనానికి ఎదురు నిలిచి, నా ప్రార్థనను నువ్వు అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసి అయినా దూర్వాసుని రక్షిస్తాను. బ్రాహ్మణుని చంపడం తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. శత్రువులను లొంగని ఆయుధానివి కదా. ముందు నన్ను చంపి ఆ తర్వాత దూర్వాసుని చంపు. అంతేకాని నేను బ్రతికి ఉండగా దూర్వాస మహర్షికి నువ్వు ఏమీ చేయలేవు. నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరుతాను. నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడిమిని రుచి చూడు. ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్న విష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్న ముందు దూర్వాసుని వదిలిపెట్టు అన్నాడు. సుదర్శనుడు అంబరీషునికి ధైర్యానికి, ఉత్సాహానికి, శరణాగత రక్షాభిలాషకు మిక్కిలి ఆనందించాడు. అయినా అంబరీషుని హెచ్చరించాలనుకొని, ఓయి రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవడంతో డాబు దర్భాలతో నాతో వాదిస్తున్నావు. నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అని అన్నాడు. సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే, నువ్వు ఎంత గొప్ప మగవాడివి అయితే మాత్రం ఏమిటి? నేను బ్రతికి ఉండగా ఆ దూర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనస్సు ఎక్కుపెట్టి సుదర్శనికి పాదాలకు నమస్కరించి బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సుదర్శనుడు మీదకే ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసానికి, అత్రతపరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు. అంబరీషుని గాఢంగా కౌగిలించుకున్నాడు. రాజా అంబరీష, నిన్ను కాపాడాలనే ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకి నన్ను ప్రయోగించాడు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యం. నీతో యుద్ధం చేయటం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను మూడు కాలాల్లో చేసేవారు, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులకు హింసించని వారు, ఇతరుల ధనమును ఆశించని వారు, గోబ్రాహ్మణ శిశు హత్యలను దూరంగా ఉండేవారు, పరస్త్రీ పట్ల మర్యాద చూపించేవారు ఇహ పరలోకాల్లోని సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉంటారు. దూర్వాసుని క్షమించి అతడిని రక్షించాలని చూసిన నీ గొప్పతనం పొగడదగింది. నీ కోరిక ప్రకారం దూర్వాసుడిని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులు రక్షించడానికి, శరణాగతిని కాపాడడానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి. ఎవరైనా ఎదిరించవచ్చు, ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానం అనే విషయాలను తెలుసుకోవాలి. ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం మూడవ శ్లోకం. యో మామానజ మనాదీంచ వేత్తిలోక మహేశ్వరం అసమ్మూఢ సమర్థ్యేసు సర్వపాపై ప్రముచ్యతే. నన్ను యథార్థముగాను జన్మరహితునిగాను అనాది వానిగాను సకల లోకాల మహేశ్వరునిగాను తెలుసుకునేవాడు మానవుల్లో జ్ఞాని. అట్టివాడు సర్వ పాపముల నుండి విముక్తుడగును. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.